ఆలయంలో రోజూ దేవుడిని పూజిస్తాం. నిత్యం పూజలు, అభిషేకాలు చేస్తాం. దేవుడు భక్తులకు దర్శనమివ్వడం వంటివి సాంప్రదాయబద్ధంగా జరుగుతుంటాయి. అయితే ఆంధ్రప్రదేశ్లోని ఓ గుడిని మాత్రం నిత్యం నీటిలో ఉంచుతారు. కేవలం గోపురం మాత్రమే కనిపిస్తుంటుంది. వైశాఖ మాసంలో మాత్రమే నెల రోజులు నీటిని తోడి భక్తులకు దర్శనం కల్పిస్తారు. అన్ని దేవాలయాల తరహాలో కాకుండా పశ్చిమ దిక్కున శివుడు దర్శనమిస్తాడు. ఈ విశిష్ట శివాలయం పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం నత్తారామేశ్వరంలో ఉంది. గుడిని నీటితో నింపకపోతే ఆ పరిసరాల్లో అగ్ని ప్రమాదం జరిగి ప్రమాదాలు సంభవిస్తాయట. ఈ ఆనవాయితీ ఇప్పటిది కాదు, త్రేతాయుగంకు పూర్వం నుంచి కొనసాగుతూ వస్తుంది. పూర్వం మాతృహత్యా పాతకం నుంచి తప్పించుకోవటం కోసం ఎక్కడ ఓంకార శబ్దం వినిపిస్తుందో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని పరశురాముడు బయలుదేరుతాడు. క్రౌంచ పర్వతాన్ని ఛేదించి శివలింగం తీసుకొని గోస్తనీ నది ప్రాంతం చేరుకుంటాడు పరశురాముడు. అక్కడ నదీ గర్భంలో ఋషులు తపోదీక్షలు ఉంటారు. అక్కడ ఓంకారనాదం వినిపించడంతో ఆ ప్రాంతంలో శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించారు. ఏడు కోట్ల మంది బ్రహ్మాది దేవతలు ఇందులో పాల్గొనడంతో ఈ శివలింగాన్ని సప్తకోటి రామేశ్వర లింగం అని పిలుస్తారు. ఈ శివలింగాన్ని పరశురాముడు ప్రతిష్ఠించడంతో అదే సమయంలో పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. దీంతో బ్రహ్మాది దేవతలు ఏడాదిలో పదకొండు మాసాలు ఆలయాన్ని నీటిలో ఉంచి ఒక్క వైశాఖ మాసంలో మాత్రం భక్తులకు దర్శనమివ్వాలని సూచించారట. వారి ఆజ్ఞ మేరకు ఇప్పటికీ ఈ ఆనవాయితీ కొనసాగుతోంది. ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు సీతతో కలిసి వచ్చి స్వామిని దర్శించుకొని నత్తగుళ్లలు ఇసుకతో మరో శివలింగం చేసి ప్రతిష్ఠించారు. ఇక లక్ష్మణుడు ప్రతిష్ఠించిన మరో శివలింగం ఉండటంతో ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రంగా భావిస్తారు. ఇక్కడ శివయ్యకు జలంతో బదులుగా పండ్ల రసాలతో అభిషేకాలు జరుగుతాయి.